కోట మలిశెట్టి రాజుల పట్నము రాముడంట అటువంటి కనుక వెళ్ళినప్పుడైనా ఆవుల్లో పుట్టిన మోతు గొర్రెల బంధం లోపల పరశురాముడు గెలిచినాడే. మరి గొర్రెల్లో పుట్టిన దుమ్మాయి బోడెళ్ళ బంధం లోపల రాముడే గెలిచినప్పుడైనా సల్వడేగల బంధం లోపల రాముడే గెలిచిండు. మరి అటువంటి కనుక పిడిగుందుల బంధం లోపల రాముడు ఓడిపోయే. ఆ రాముడిని పట్టుకొని నిరాప నిందలేస్తూ ఉన్నారు మలిశెట్టి రాజులైనా. రెండల్లి కొడుకులకు రాముడా ఓరి రాముడా, మీకు రాజరికం ఎక్కడిది రాముడా ఓరి రాముడా. దొంగలి కొడుకులకు రాముడా ఓరి రాముడా, మీకు దొరతనం ఎక్కడిది రాముడా ఓరి రాముడా. తండ్రి వచ్చినాక ఓరి రాముడా ఓరి రాముడా, పిల్ల తండ్రికి ఉంటిరు రాముడా ఓరి రాముడా. కోమటోలు ఇళ్ళ రాముడా ఓరి రాముడా, కొబ్బరి బెల్లానికి రాముడా ఓరి రాముడా. కొబ్బరి బెల్లానికి రాముడా ఓరి రాముడా, మీ తల్లి మిమ్మల్ని కాని రాముడా ఓరి రాముడా. శాలవారి ఇళ్ళ రాముడా ఓరి రాముడా, కోకరైకలకు రాముడా ఓరి రాముడా. కోకరైకలకు రాముడా ఓరి రాముడా, మీ తల్లి మిమ్మల్ని కాని రాముడా పరశురాముడా. గౌలవారి ఇళ్ళ రాముడా ఓరి రాముడా, లేదా ముందులకు రాముడా ఓరి రాముడా. లేత ముందలకు రాముడా ఓరి రాముడా, గా తీయాడి కళ్ళుకు రాముడా ఓరి రాముడా. తీయాడి కళ్ళుకు రాముడా ఓరి రాముడా, మీ తల్లి మిమ్మల్ని కాని రాముడా ఓరి రాముడా. గొల్లవారిళ్ళ రాముడా ఓరి రాముడా, గా పుల్లని సల్లకు రాముడా ఓరి రాముడా. పుల్లని సల్లకు రాముడా ఓరి రాముడా, మీ తల్లి మిమ్మల్ని కాని రాముడా ఓరి రాముడా. రామా పరశురామా, పసలకాడి పిల్లల్లోని మీ అమ్మ రేణుక ఎల్లమ్మ పక్క వర్ష మిమ్మల్ని కన్నది రామయ్యో. ఆ మాటలు ఇంటి ఉంటే రాముడు పరశురాముడమ్మా.
అన్న एक सेकंड कॉल करो, कॉल करो मैं.
డొక్కల కార్యం డొల్లాడబట్టేనమ్మా అమ్మలారా.
నాని, ఈ వాట్సాప్ కాల్ చేస్తే బ్లాంక్ అవుతుందా? ఎందుకు రాదా నార్మల్ కాల్?
రే బాబులారా,
ఏది ఇప్పుడు నువ్వు వాట్సాప్ కాల్ చేసావుగా, టూ మినిట్స్ దాకా అది ఇంకా బ్లాక్ అయిపోతుంది.
వానొక గడియ బోనొక గడియ తండ్రి దాడ తెలుసుకొని వచ్చి బావలారా,
తర్వాత మా చిన్న
మళ్ళా మీ పట్నం వచ్చి మారు బంధములాడి
ఒత్తుకోగా మళ్ళీ బటన్ అప్పుడు మళ్ళీ ఓపెన్ అవుతుంది.
తానేష్ మామ ఫోన్ తీసుకో సార్. చిక్కి చిక్కి
మీ ఏడుగురు తలమైన ఉట్లోల కొట్టేరా ఊరి బావలారా.
జియో ఫోన్.
ఉట్లో లేకొట్టేరా ఊరి బావలారా. చెట్టు కాటి పెట్టినాడు రామా పరశురాముడు చేతి వాదం వేసి వెళ్ళిపోతూ ఉన్నాడే. ఇక రాముడు వచ్చే తొవ్వాలా మరి ఏమి గల్లాది. ఆ మానాటి ముగ్గురు పెద్దలు కలిసినప్పుడైనా పెద్దలు కలిగినేమి కళ్ళ చూసినారు. బాలుడా బాలవీరుడా, కాశీవయ్య దువ్వ, కళ్యాణమయ్య దువ్వ, తిరుపతి వయ్య దువ్వ, శ్రీరంగమయ్య దువ్వ, మూడు అటువంటి అనగనేమి తొవ్వలు మనిషిని మాట చెప్పిన వరకల్లా పరశురాముడు కళ్ళ చూసిండు. అయ్యా పెద్దలారా, తువ్వలు చూపిస్తే నాకేమి ఇస్తారు పెద్దలారా? వేద బ్రాహ్మణోత్తములు కాబట్టి మూడు సీస పద్యాలు నేర్పిస్తామని అటువంటి పరశురాముడు అనవరకల్లా పరశురాముడి కల్లా చూసినాడు. రెండు మైళ్ళ దూరం అంటే వెళ్ళినాడే. కాశీ పోయే తొవ్వకిదే, కళ్యాణం అయ్యే తొవ్వకిదే, తిరుపతి పోయే తొవ్వకిదే, శ్రీరంగం అయ్యే తొవ్వకిదే, అటువంటి తొవ్వలు చూపించిండు. ఆ పద్యము అటువంటి అర్థం ఒక విడుదలైపోయిండు రామా పరశురాముడైనా. గుల్ల బాబలేనికి నేమి సల్లబాణులు ఎత్తుకొని పోతూ ఉండగా పరశురాముడే చిల్లరాళ్ళ పట్టిండు, సల్లబాణులు కొట్టేనా. భార్గావి రామయ్యో బల పరశురామయ్యా.
పావని పావని తీసుకో.
అందులోన బామాలు ఏమనంటా ఉన్నారు? ఇక అందులోన బామాలు ఏమి అంటా ఉన్నారు?
మన ఇంటికాడ దింపోసావా?
ఓ
హలో అన్నా,
ఇంటికాడ దింపోసావా?
ఓ అక్క, నీకుండ వలిగింది నాకుండ వలిగింది.
అన్న షాప్ ఈ టైం వరకు ఓపెన్ ఉంటుందా అన్నా?
ఎందుకక్క
అన్నా అన్నా ये कौन से टाइम तक ओपन रहता है ना?
నీకుండ ఇంకుండ వలిగింది,
नाइन थर्टी तक अना। आपके पास एक ब्लाउज पेंडिंग है ना, उसका बिल भेजा तो मेरे को व्हाट्सएप फोटो सेंड करते क्या ना?
చల్లకుండ వలిగిందా? ఓక్కో నీకుండ వలిగింది నాకుండ వలిగింది అక్క. మన కుండల వల్ల వచ్చినవాడు ఎవడో కాదు, ఎల్లుగన్న కొడుకు ఎల్ల పరశురాముడే.
आप एक सेकंड व्हाट्सएप में मैं शेयर करूँ देखो ना।
దిగడానికే దిగుడు చేతులుంటే అక్క,
अना ये भेज दिया देखो ना एक बार
కన్నగల్లోనికి కన్నగల్ల బుద్ధులుంటాయి చెల్లెలా చెల్లెలా. శివ కన్నగల్లోనికి కన్నగల్ల బుద్ధులుంటాయి, దిగడానికి దిగుడు చేతులుంటాయి చెల్లెలా. అదిగో తుమ్మల్లా చూస్తే మళ్ళా కానొచ్చటట్టు లేదు చెల్లెలా. వాడు ఒకవేళ కనుక పరశురాముడు అన్న వరకల్లా రాముడే రాముడు కోదండ రాముడైనా
అన్నా. वो
రామ పరశురాముడు కనుక గొల్ల బాబడు దానికి చేరవచ్చినాడే.
काम हो गया क्या ना?
उसका काम हो गया है, रेडी है।
మలిశెట్టి రాజులు నా మీద గెలవలేక నిరాపనిందలు చేసిన మలిశెట్టి రాజులైనా ఈ గొల్లబామల మా తల్లి రేణుక ఎల్లమ్మకి ఎన్నో నీళ్ల కాడ పంచాయతీ వచ్చినట్టుందని చెప్పి రాముడైనా ఒక్కరంటే లెక్క కాదు, మరి ఒకవేళ కనుక పది మంది అనాలే, మరి లెక్క కావాలి.
अच्छा ठीक है भैया, मैं वो मैं
మరి ఏదన్నా నింద నిజం కావాలంటే ఒక్కరంటే నింద నిజం కాదమ్మా, మరొకరు పది మంది అనాలే, నింద నిజం కావాలి.
ఏయ్
ఒక్కరు నడిస్తే బాట పడబోదు, పది మంది నడవాలి, బాట పడాలి. మా తల్లి రేణుక ఎల్లమ్మ మారి వెళ్ళిపోతుందని చెప్పి రామా పరశురాముడైనా మరి ఒకవేళ కనుక ఏమి ఊళ్ళో తిరిగే పంతులైన పట్టినాడు, ఇరువారు దెబ్బలు కొట్టినాడు. ఆ పంతుల ఎగిట్ల అదే మాటలు అన్నాడమ్మా. రాముడు మత్తేడి మావురము తువ్వలు పట్టినా శివ, ఇక మత్తేడి మావురము తువ్వలు పట్టినా
నా ఇంటికాడ దింపరాదు, ఇంటికాడ దింపరాదు. పండుకుంటా, నాకు కాలు గుంజుతున్నాయి.
ఐ గున్న గున్న రామయ్య గున్న మామిడోలే ఆడలేడు రాముడు జాడలేడాయేంగా.
रैपिडो ఏమన్నా?
ఆయి చిన్నంగా మెల్లంగా రామ ఓ రామా రాముడు ఎక్కరాని కొండాలు ఎక్కిపోతాడమ్మా. అయి దిగరాని కొండాలు దిగిపోతాడేమి. మట్టేడి మావురము చేరవచ్చినాడా, మట్టేడి మావురం చేరవచ్చుడు రామా పరశురాముడైనా అమ్మ రేణుక ఎల్లమ్మని ఆర్సి కూత పెట్టి వేడా బొబ్బలయ్యవంటే రామయ్యో. అమ్మవారి ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ రేణుకా అరే పంచదేవాదా ఎల్లమ్మో ఎల్లగాని ఎల్ల నా కొడుకు పరశురాముడు చేరవచ్చునని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చెమ్మతోటి ముత్యాలు చేత మంగళారతులు ఐవార్తి కైవార్తి పంచమంగళారతి చేత పట్టినాదే. అరరే మదన సుందారి పూల వయ్యారి గుండగుళ్ళ రేణుక గుండ మామిడోలే మదన సుందారి మదన సుందారి పూల వయ్యారి అడలేదు రేణుక జాడలేదా ఏ మదన సుందారి మదన సుందారి పూల వయ్యారి గంటాల దర్వాజ ఘనముగా వెళ్ళనే మదన సుందారి మదన సుందారి పూల వయ్యారి మువ్వాల దర్వాజ ముందు వెళ్ళేనే మదన సుందారి.
మదన సుందారి పూల వయ్యారి ఆడలేదు రేణుక జాడలేదా ఏ మదన సుందారి. ఆ బయటి బంకుల చేరవచ్చింది వదనాల వాకిలి ముచ్చాల బందిరి కింద చేరవచ్చింది రేణుకమ్మ. ఎడమకుళ్ళని వాలి గుడి దింపినాది, గుడుకుళ్ళని వాలి ఎడమ దింపినాది, ఎచ్చగూడు తీసినాది, ఎరుగులేసినాది, పచ్చగూడు తీసినాది, పార వారేసినాది. మరి అటువంటి కనుకనేమి అమ్మవారు రేణుక ఎల్లమ్మ రామా పరశురామ రామా కాయలు వచ్చిన మావిడోళ్ళ కళ్ళ తప్పినవు రామా పరశురామ, తెంపిన వాళ్ళు తెలియ తప్పినవు రామయ్యో. మరి ఆటల పోయిన దాన రామ పరశురామ, ఆకలైన దాన అన్నమూలు పెట్టరు, దూపైన దాన నీళ్ళెవరు పోసిరు రామయ్య. వెయ్యారి గోలలలో ఎన్నిళ్ళు సన్నిళ్ళు పోసి పెట్టిన రామా పరశురామ. తడివిడి స్థానం వల్ల ఆడు కొడుక రామయ్య, నిన్న ఊర కన్నా కొడుక పరశురామ. వెయ్యారి గోలలలో ఎన్నిళ్ళు సన్నిళ్ళు పోసి పెట్టిన రామా పరశురామ, తడివిడి తడివిడి స్నానం చేసి పోతారా పోతునాలు ఎయ్యి కుమారా. అమ్మ రేణుక ఎల్లమ్మ దేవత మాలికే మనిషి రాజుల మేన బావుల పట్నం తార తల్లి ఎల్లమ్మ అటువంటి రేణుక ఎల్లమ్మ అన్ని ఆటలలో కన్ను విజయం సాధించుకొని వెనుక మళ్ళీ వస్తూ ఉండంగా మరి అటువంటి వెనకనేమి పిడిగుద్దుల బంధ లోపల ఓడిపోతున్నాడు చెప్పి రాముడు అంటున్నాడట. మలిశెట్టి రాజుల వెనకనేమి నీ రావణెందులేసిరమ్మా. మరి అటువంటి వెనకనేమి మలికే మలిశెట్టి రాజుల పట్నం లోపల రాముడు గొప్పవాడు, బాహుబలి రామయ్య బహు గొప్పవాడు అంటున్నా. కడుపెంత నింజదు తల్లి ఎల్లమ్మ, ఆకలైతే లేదమ్మా దూపలైతే లేవమ్మా, ఆకలైతే లేవమ్మా దూపలైతే లేవమ్మా. కానీ ఒక మాట రేణుక ఎల్లమ్మ మూడు మాటలు కాల వానాడు ముగ్గురు పెద్దలు కలిసారు, మూడు సీత పద్యాలు నేర్పిస్తున్నారు, దానికి అర్థం చెప్పవమ్మా. రామా పరశురామ ఎటువంటి పద్యం పాడతావో ఎటువంటి పాట పాడతావో రామా పరశురామ. నేను నాలుగు వేదములు పద్దెనిమిది పురాణములు భారత భాగవతములు వర్గిత పురాణములు అయిన ఏడు చదువులు ఎల్లదన రామా పరశురామ. ఎటువంటి పాట పాడతావో ఎటువంటి పద్యం పాడతావో ఆ పద్యానికి అర్థమల్ల చెప్పేదారా రామయ్య. కొడుకా పాటల వాడు రా రామయ్యో. ఎటువంటి పాట పాడతావో రామా పరశురామ, ఎటువంటి పద్యం పాడతావో దానికి నేను అర్థం నేను చెప్తా రామయ్యో.
అమ్మా రేణుకా ఎల్లమ్మ, ఇంటి లోపల పాట వాడితే నీకైనా తెలియపోవచ్చు, తమ్ముళ్ళకైనా తెలియపోవచ్చు, ఆడపిల్లకి ఎవరమ్మకైనా తెలియపోవచ్చునమ్మా. నడి ఊరు లోపల శ్రీకడ మౌరసి వాళ్ళకైతే ఏర్పాటు చేయాలి ఎల్లమ్మ. గాలింటి సభ లోపల పద్యం మారుతున్నాడు రాముడే రామయ్య. అమ్మవారి రేణుక ఎల్లమ్మ రాముడు చూస్తే చిన్న ఉన్నాడు, అటువంటి బుద్ధి ఎంతో పెద్దగా ఉన్నదని చెప్పి రేణుక ఎల్లమ్మ చుట్టుముట్టు దేవాల దేవతల సుక్కలో నిలబడ్డాడు. నటు రేణుక ఎల్లమ్మ చంద్రబింబం నిలబడి ఉన్నది. కోట్ల మంది కొమ్మలెక్కి చూసినారు, మిగతా ప్రజలందరూ మిద్దెల మేడలెక్కి చూసినప్పుడైనా కొడుకుల కన్నోళ్ళేమో కోటి గడ్డలెక్కినారు, పిల్లల కన్నోళ్ళు పీడితి గడ్డలెక్కి చూస్తూ ఉన్నారు. మరి అర్జున గిరిజన వాళ్ళు, లమ్మాడి వాళ్ళు, దేశముకు దేశ పండితులైనా ఆ నిండు సభ లోపల విచ్చేసి ఉన్నారు. నటన మరి వెనక ఎల్లమ్మ శివాళ్ళ గద్దె మీద అటువంటి వెనక కూర్చుంటా ఉన్నదమ్మో. అమ్మవారు రేణుక ఎల్లమ్మ శ్రీకడ మౌన శివాళ్ళ గద్దె మీద కూర్చుంటా ఉన్నదమ్మా. రామ రామ సభలు కొట్టాలి, తల్లి కూర్చుంటా ఉన్నదిగా పంచదేవత. రామ పరశురామ మక్కి మక్కని మామిడి పండు ఎంతో మధురం అంటారు, ఉడికి ఉడకని కూర ఎంతో రుచి అంటారు, వచ్చిరాని మాట మాటే శృంగారం అంటారు రామయ్యో. నువ్వు పాట నల్లా వాడు కొడుక రామయ్యా, దానికి ఎర్రమల్ల చెప్పేదారా పరశురామ. ఆ పరశురాముడైనా అలనాడు దినమందు రాముడే కోదండ రాముడైనా.